Welcome to Azad News. ప్రభుత్వ సలహాదారు, బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తనయుడు, మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అలాగే ప్రజలు ఘనంగా నిర్వహించారు.
బుధవారం బాన్సువాడ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సమస్యలపై వెంటనే స్పందించే పోచారం భాస్కర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఉదయం ఆయన తండ్రి పోచారం శ్రీనివాసరెడ్డి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజ్ పోచారం ఇంటికి విచ్చేసి భాస్కర్ రెడ్డిని శాలువా కప్పి సన్మానించారు. అలాగే నాయకులు మొహమ్మద్ ఎజాజ్, అంజిరెడ్డి, కృష్ణారెడ్డి, జంగం గంగాధర్, హకీం, గోపాల్ రెడ్డి, షేక్ అజీం, షాహెబ్, వాహెబ్, తయ్యూబ్ తదితరులు భాస్కర్ రెడ్డిని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఇవాళ గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నిరంతరం బాన్సువాడ నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోరే మన ప్రియతమ నాయకులు పూజ్యులు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి యొక్క రాజకీయ వారసులు పోచారం భాస్కర్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇవాళ మా బాన్సువాడలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. రక్తదాన శిబిరం కానీ, అన్నదానం కానీ, అలాగే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బాగ్బాన్ బ్రదర్స్ సందర్భంగా వాళ్ళ తరఫున వాళ్ళు కూడా పండ్లు మరియు బ్రెడ్ పంచడం జరిగింది. బాగ్బాన్ బ్రదర్స్ అధ్యక్షులు కాజం గారు మరియు ఉపాధ్యక్షులు ఫాజిల్ గారు, వారి యొక్క కమిటీ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.